ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం నెల సిరీస్ చెప్పుకుంటున్నాం. ఆ నెల సిరీస్లో భాగంగా సెప్టెంబర్ నెలలో జన్మించిన వారికి సంబంధించి అది రాశితోనో నక్షత్రంతోనో డేట్ ఆఫ్ బర్త్తోనో సంబంధం లేకుండా కామన్గా సెప్టెంబర్ నెలలో జన్మించిన వాళ్ళకి సంబంధించి కొన్ని ముఖ్యమైన లక్షణాలు తెలుసుకుందాం. అయితే సెప్టెంబర్ నెలకి అధిపతి కుజుడు 9 కాబట్టి కుజుడు అధిపతిగా ఉంటాడు కాబట్టి వీళ్ళు ఎక్కువగా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోవడం, అలాగే పగడాన్ని ఉంగరంగా ధరించడం వలన చాలా వరకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఇక వీళ్ళ లక్షణాల విషయానికి వచ్చేసరికి సెప్టెంబర్ నెలలో పుట్టిన వాళ్ళు చాలా వరకు పద్ధతమైన జీవితాన్ని ఇష్టపడతారు, ఒక పద్ధతిగా జీవిస్తారనమాట. అలాగే కోపం కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. వీళ్ళకి విపరీతమైన కోపం వస్తుంది. చాలా వరకు సరదాగానే ఉంటారు, కానీ పరిస్థితులు వీళ్ళని కంట్రోల్ చేయలేవని చెప్పవచ్చు. ఒకసారి విపరీతమైన కోపం రావడం, వీళ్ళకి నచ్చనప్పుడు ఏదైనా సరే చాలా ఘోరంగా రియాక్ట్ అవ్వడం అనేది వీళ్ళలో ఉండే ఒక మైనస్ పాయింట్ అని చెప్పవచ్చు. అయితే ఖాళీ సమయాల్లో వీళ్ళు బాగా ఎంజాయ్మెంట్ కోరుకుంటారనమాట. పాటలు వినడం, లేకపోతే ఎప్పుడు స్నేహితులతో కలిసి ట్రిప్పులు వేయడం, ఏమైనా చూడని ప్రదేశాలు ఎక్కువగా చూడడానికి ఇష్టపడడం, లేకపోతే ప్లేయింగ్ గేమ్స్ అనమాట. అన్ని క్రీడలు ఇండోర్ అవుట్డోర్ గేమ్స్ ఆడడానికి ఎక్కువ ఇష్టం పడుతూ ఉంటారు. ఎక్కువ చదువు కన్నా క్రీడలు, ఇతర యాక్టివిటీస్లోనే ఎక్కువగా వీళ్ళు పాల్గొనే అవకాశం ఉంటుంది. చదువు విషయంలో కొంతవరకు తక్కువగానే ఉండే అవకాశం ఉంటుంది. అయితే ఇది అందరి విషయంలో కాకపోయినా ఎక్కువ శాతం సెప్టెంబర్ నెలలో పుట్టిన వాళ్ళు ఇంటికి పెద్ద కొడుకులుగాను పెద్ద కూతుళ్ళుగాను ఉంటారు. కొంతమంది చిన్నవాళ్ళుగా కూడా ఉండే అవకాశం ఉంటుంది. కానీ ఎక్కువ శాతం పెద్దవాళ్ళుగా ఉండే అవకాశం ఉంటుంది. వాళ్ళలో ఈ లక్షణాలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. చిన్నవాళ్ళుగా ఉన్న వాళ్ళు మాత్రం కొంచెం చదువు అది బాగానే ఉండే అవకాశం ఉంటుంది. పెద్దవారుగా జన్మిస్తే మాత్రం చదువు కన్నా ఇతర కల్చరల్ యాక్టివిటీస్ కానివ్వండి మిగతా వాటిల్లో ఎక్కువగా రాణించే అవకాశం ఉంటుంది. వీళ్ళు అప్డేటెడ్గా ఉంటారు ఎక్కువ. అంటే ఈరోజు సినిమా రిలీజ్ అయితే ఆ రేటింగ్ తెలుసుకోవడం వెంటనే వీళ్ళు ముందే చెప్పేస్తారు. అది ఎలా ఫస్ట్ రోజు ఫస్ట్ షోకి వెళ్ళిపోవాలి, మూవీస్ చూడాలి, లేకపోతే ఏదైనా సరే కొత్తవి వస్తున్నాయంటే వెళ్ళిపోవడం. అలాగే మంచి క్రౌడ్ ఉన్న ప్లేసుల్లో కూడా వీళ్ళు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. దేన్ని లెక్క చేయని మనస్తత్వం, బాగా బరువును మోసే మనస్తత్వం వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. ఎలాంటి సమస్యనైనా సరే ఈజీగా తీసుకుంటారు. అయ్యో ఏదో ఈ సమస్య వచ్చేసింది దేవుడో రాముడో అనే మనస్తత్వం వీళ్ళకి ఉండదన్నమాట. సొల్యూషన్ వెతుకుతారు, ఎక్కడికి వెళ్తే ఈ సమస్య తీరిద్ది అనేది ఆలోచిస్తారు. అలా సాల్వ్ చేసే అవకాశం ఉంటుంది. ఒక రకంగా పర్సనల్ విషయాలు అంటే భార్య, పిల్లవాడు వీళ్ళ విషయాల్లో తప్ప మిగతా వాళ్ళ విషయాలు అందరి విషయాల్లో కూడా వీళ్ళు చాలా కఠినంగా ఉంటారు. చాలా బాగా నిర్ణయాలు తీసుకోగలుగుతారు. కానీ ఈ కుటుంబ జీవితం వచ్చేసరికి అంటే భార్య పిల్లల విషయాల్లో కొంచెం వీక్గా ఉండే అవకాశం ఉంటుంది. వాళ్ళకి ఏమైనా జరిగితే మాత్రం ఇతరుల మీద డిపెండ్ అవ్వడం, ఇతరుల సలహాలు తీసుకోవడం జరుగుతుంది. మిగతా వాళ్ళు ఎవరి విషయంలో అయినా సరే వీళ్ళే సలహాలు ఇస్తారు. ఎవరైనా సరే వీళ్ళకి ఏదైనా ఇలా చేయమని చెప్పడం నచ్చదనమాట. ఒకళ్ళు చెప్పింది చేయడం అనేది వీళ్ళు అస్సలు ఇష్టపడరు. అన్నీ తమకు తెలుసు అనుకుంటారు, తమకు నచ్చినట్టుగానే చేసుకుంటూ వెళ్తారు. అయినప్పటికీ కూడా తండ్రి నుంచి లాభం కలుగుతుంది. తండ్రి యొక్క ప్రోత్సాహం లేకపోతే తండ్రి నుంచి ఆస్తిపాస్తులు రావడం వల్ల జీవితంలో దేనికి లోటు లేకుండా ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. వీళ్ళకి చిన్నపిల్లలు అంటే చాలా ఇష్టం అని చెప్పవచ్చు. అలాగే వీళ్ళు జంతు ప్రేమికులు కూడా అని చెప్పవచ్చు. స్నేహితులకు కూడా చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు. స్నేహితులతో కలిసి విహారయాత్రలు, బిజినెస్లు ఇవన్నీ చేసే అవకాశం ఉంటుంది. కానీ వీళ్ళు చింత విలువ ఎదుటి వాళ్ళు ఇవ్వకపోవడం అనేది కొంత బాధ కలిగించినప్పటికీ కూడా సర్దుకుపోతూ ఉంటారు. మంచి రిలేషన్సే అందరితో మెయింటైన్ చేస్తారు. తొందరగా గొడవ అనేది పెట్టుకోరు. గొడవ పెట్టుకున్న మళ్ళీ మాట్లాడేసే అవకాశం ఉంటుంది. అయితే వీళ్ళని భరించడం ఎదుటి వ్యక్తులకి కొంత కష్టంగా ఉంటుంది. వీళ్ళ యాటిట్యూడు, వీళ్ళ బిహేవియరు, వీళ్ళ లైఫ్ స్టైలు అందరికీ నచ్చే అవకాశం తక్కువగా ఉంటుంది. ఎక్కువగా గొప్పలు చెప్పుకోవడానికి ఇష్టపడతారు. వీళ్ళు గొప్పలు చెప్పుకోవడం, అలాగే వీళ్ళని ప్రశంసించే వాళ్ళు, పొగిడే వాళ్ళు అంటే ఇష్టపడుతూ ఉంటారు. వాళ్ళకి ఎంత సహాయ సహకారాలైనా అందిస్తారు. అది డబ్బుల విషయం కానీ మిగతా విషయాల్లో కానీ. వీళ్ళని విమర్శించే వాళ్ళంటే అస్సలు వీళ్ళకి ఇష్టం ఉండదు. విమర్శించే వాళ్ళని వీళ్ళు ఇంకా 5-6 రెట్లు ఎక్కువగా విమర్శిస్తూ ఉంటారు. పెద్ద పెద్ద గొడవలకు కూడా దిగుతూ ఉంటారు. కాబట్టి ఎదుటి వ్యక్తులు వీళ్ళని చూసి కొంతవరకు భయపడే అవకాశం ఉంటుంది. వీళ్ళని విమర్శిస్తే వాళ్ళు వీళ్ళు ఎలా రియాక్ట్ అవుతారో వాళ్ళకి తెలుసు కాబట్టి వీళ్ళని ఎప్పుడు కూడా పొగుడుతూ ఉంటూ వాళ్ళ పనులు చక్కబెట్టుకుంటూ ఉంటారు. అందరితో గౌరవంగా మాట్లాడతారు. కలుపుకోలుతనం ఎక్కువగా ఉంటుంది. ఎవరితో అయినా సరే ఇట్టే కలిసిపోయే అవకాశం ఉంటుంది. తెలియని వాళ్ళని కూడా పరిచయం చేసుకుని మాట్లాడే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఎవరో చేసిన పనులకి అప్పుడప్పుడు కొన్ని నిందలు పడాల్సి వస్తూ ఉంటుంది. కాబట్టి కొంచెం ఓపెన్ మైండెడ్గా ఉండడం, కుజుడు ఆరాధన చేసుకోవడం, కొంతవరకు బలం ఉన్నప్పుడు ఎక్కువగా శారీరక శ్రమ చేయకుండా బలం ఉంది కదా అని కొంత జీవితాన్ని బ్యాలెన్స్డ్గా నడిపితే చాలా చక్కగా ఉంటుంది. లేదంటే ద్వితీయార్థంలో చాలా వరకు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఎప్పుడు కూడా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకుంటే చక్కటి ఫలితాలు అనేవి సెప్టెంబర్ నెలలో పుట్టిన వాళ్ళు పొందే అవకాశం ఉంటుంది.